వాడిని అంతలో తీసేసావా? ఒక్క నిమిషం.
నా పంపిస్తున్నా, పంపిస్తున్నా.
నా పేరు Chaitanya. మేము చంద్రగిరి నుంచి వచ్చాము. ఈ స్కీమ్ మాకు మా ఊర్లో ఉన్న సార్ వాళ్ళు చెప్పారు. ఇంకా ఆటో రిపేర్ అయిందని మేము లోన్ పెట్టాము. పెడితే దాంట్లో మా పేరు వచ్చింది. అది ఈరోజు వచ్చి సారు వచ్చి తీసుకున్నాము. దాంట్లో జీరో ఇంట్రెస్ట్ ద్వారా అనేసి అని అన్నారు. పైగా ఇది సౌండ్ పొల్యూషన్ ఉండదు, ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది. అందుకనేసి ఇది ఎంత బాగుంటుందని దీన్ని తీసుకున్నాము. పైగా ఛార్జింగ్ ఫోర్ అవర్స్ పెట్టాలి, టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుందంట. అమౌంట్ సేవింగ్ చేసుకోవచ్చు అని దీన్ని తీసుకున్నాము. మాకు మాకే సంపాదించుకునే దానికి తీసుకున్నాము. అది మాకు చాలా సంతోషంగా ఉంది.
మీ పేరు?